ఆయన ధర్మాన్ని అనుసరించు నువ్వు. ఈరోజు యూదులు, క్రైస్తవులు, ముస్లింలు మావాడు ఇబ్రాహీం, మావాడు ఇబ్రాహీం అని తన్నుకునే స్థాయి. అల్లాహు అక్బర్. అబ్రాహమిక్ రిలా రిలీజియన్స్ అంటారు. యూదత్వము, క్రైస్తవం, ఇస్లాం ప్రపంచంలో పెద్ద మతాలనికి ఆయన తండ్రి. తౌహీద్, ఈ తౌహీద్కు పితామహుడు ఆయన. ఎంతమంది అయితే ఏకదైవారాధకులు ఉన్నారో ప్రపంచంలో వాళ్ళందరికీ ఆయన పితామహుడు. అంత పెద్ద బిరుదులు ఎందుకు వచ్చాయి ఆయనకి? ఆయన చేసిన త్యాగాలు అటువంటివి. అల్లా అంటున్నాడు ఉమ్మత్. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నువ్వు ఒక ఊరిలో ఉన్నావు, ఒక ప్రదేశంలో ఉన్నావు, అక్కడ ఎవరు కూడా సత్యధర్మంపై లేరు, నువ్వు ఒక్కడివే ఉన్నావు. ప్రవక్త గారు అంటున్నారు, నువ్వు అన్ని జమాతులతో విడిపోయి చెట్టు కొమ్మ, చెట్టు మానును పట్టుకునైనా ఉండిపో, కానీ ఇతరులతో కలిసిపోవద్దు. నువ్వు నిలకడగా ఉండు శ్రద్ధ ధర్మంపై, అప్పుడు నువ్వు ఒక ఉమ్మత్తో సమానం అన్నారు ప్రవక్త గారు.